Attention. Stand at ease. Attention. Vande Mataram.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలం శస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గలగల గోదారి కదలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, గలగల గోదారి కదలిపోతుంటే, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో దారాలు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో దారాలు నాదాలు. తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతిభక్తి, తిమ్మరుసు శ్రీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులో రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుదాం, నీ పాటలే పాడుదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
సర్పంచ్ గారిని ఫ్లాగ్ Flag Hoisting చేయాల్సిందిగా.
Flag salute. Order. Flag song.
विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति बरसाने वाला, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को हर्षाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का धर्मानुसार। विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। इस झंडे के नीचे निर्भर, इस झंडे के नीचे निर्भर, देश स्वराज रहा पीछे। बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। स्वतंत्रता ही जय हमारा, विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा।
గౌరవ సర్పంచ్ గారిని ఈ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
చేసిన పెద్దలందరికీ మరియు పిల్లలందరికీ ఈరోజు ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వతంత్రం అనేది ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి స్వేచ్ఛతో పాటుగా ప్రతి ఒక్కరూ తమ యొక్క భావజాలాలను సొంతంగా వ్యక్తపరిచేదానికి ఈరోజు ప్రతి ఒక్కరూ చాలా అదృష్టం చేసుకున్న రోజు ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజుని ఎంతో ఆనందదాయకంగా, ఎంతో గుర్తుగా ఈరోజు మనం చేసుకోవాలి. ఇది మన గ్రామంలో ప్రతిసారి కూడా టైం టు టైంలో మన సెక్రటరీ గారు కంపల్సరీగా seven thirty to eight o'clock లోపలే చేయాలని కంపల్సరీగా చెప్పి ఉన్నారు. అదే అదే విధంగా మన నాయకులందరూ కూడా టైం టు టైం వచ్చేసారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం అయినందుకు అందరికీ నమస్కారం.
గౌరవ ఉప ఉప సర్పంచ్ గారైన వెంకటరమణారెడ్డి గారిని సందేశాన్ని ఇవ్వాల్సింది.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవానికి స్కూల్ నుంచి పిల్లలు, మా గ్రామ పెద్దలు అందరూ కూడా, కూటమి నాయకులు అందరం కలిసి ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి పంచాయతీ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాట్లాడతారా?
గ్రామ నాయకులు పెద్దలు కంసాని మల్లికార్జున రెడ్డి గారిని స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
ఈరోజు మన స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. ఈ డెబ్బై తొమ్మిదవ స్వత డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులైన ముఖ్య అతిథులకు, కూటమి నాయకులకు, మన గ్రామ సర్పంచి, ఉప సర్పంచి, అదేవిధంగా మన సచివాలయం సిబ్బందికి, మన విద్యార్థి విద్యార్థినులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం, ఈరోజు స్వేచ్ఛ స్వతంత్ర దినోత్సవం. ఈరోజు మనం భూమి మీద నిలబడి స్వేచ్ఛగా గాలి పీల్చుకున్నామంటే ఈ స్వతంత్రం రావడం కారణానికి కారణం మన విద్యార్థి లోకానికి తెలియాలి. ఈరోజు ఈ స్వతంత్రం రావటం ఎంతోమంది పోరాట ఫలితములు, స్వతంత్ర సమరయోధులు వాళ్ళ కుటుంబాలు అర్జించి, వాళ్ళు కుటుంబ వాళ్ళు జైలుకు పాలయ్యి, వాళ్ళు బ్రిటిష్ పాలనతో బ్రిటిష్ వాళ్ళతో వీరోచితమైన పోరాటం చేసి దాంట్లో అసులులు పాలై ప్రాణాలు అర్పించి వాళ్ళకి నిజమైన నివాళిని ఈరోజు మనం అర్పించాలి. ఒక పక్క మహాత్మా గాంధీ అహింసావాది, సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సర్దార్ గౌతలచ్చన్న గారు, వీళ్ళందరూ కూడా స్వతంత్ర సమరయోధ పోరాటంలో పాల్గొని మన మనకి స్వేచ్ఛమైన స్వతంత్రం వచ్చే విధంగా పోరాటం చేసిన దానివల్ల ఈరోజు మనందరం కూడా స్వేచ్ఛ స్వతంత్రంలో ఉన్నాం. ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగరేసుకుంటున్నాం. జాతీయ పతాకం అనేది మూడు రంగులు ఉన్నాయి. ఒకటి కాషాయం, తెలుపు, పచ్చ. తెలుపు అని అంటే శాంతికి ప్రతీకం, ఆకుపచ్చ అంటే అభివృద్ధికి ప్రతీకం, స్వేచ్ఛగా అభివృద్ధి చేసుకోవాలా, మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేది. కాషాయం అంటే వీరోచితమైన పోరాటం చేయాలా, ప్రతి ఒక్క భా భారతీయ పౌరుడు బాధ్యత వహించాలా. అదేవిధంగా మధ్యలో అశోక చక్రం, నీ యొక్క కర్తవ్యం నిర్వర్తిస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మీ యొక్క భాగస్వాములు కూడా దీంట్లో అవ్వాలా అని చెప్పేదానికి చిహ్నం. ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఆకాశంలో రెపరెపలాడే విధంగా మనం భారతీయ పౌరులందరూ సెల్యూట్ కొట్టి, అదేవిధంగా ఆకాశంలోనే కాకుండా మన ప్రతి ఒక్క భారతీయుడు హృదయంలో జాతీయ పతాకం రెపరెపలాడే విధంగా ప్రతి ఒక్క భార్యడు ముందు ప్రతి ఒక్క భారత పౌరులందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి ఈ భాగస్వాములు ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఈరోజు మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్, వందే మాతరం, వందే మాతరం.
National anthem.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల గంగా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే.
చాక్లెట్ చాక్లెట్ పిల్లలకి ఇచ్చేయండి. పిల్లలకి ఇచ్చేసి వెళ్ళిపోతారు. పోవాలి. ఇచ్చారా చాక్లెట్?